హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి నెల కూడా 2 ఏకాదశులు వస్తాయి. ఇలా ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. మార్గశిర మాసంలో పౌర్ణమి ముందు వచ్చే పరమ పవిత్రమైనటువంటి ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనధారుడై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తాడు. ఏడాదిలో వచ్చే అన్ని ఏకాదశులను చేయకపోయినా ఈ ఒక్క ఏకాదశిని జరుపుకుంటే 3 కోట్ల ఏకాదశులు చేసినంతటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజునే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయని, ఈ రోజునే శివుడు హాలాహలాన్ని సేవించాడని పెద్దలు చెప్తున్నారు. అయితే ఇంత శక్తివంతమైనటువంటి ముక్కోటి ఏకాదశి నాడు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేయండి చాలు. ఇక మీకు అంతులేని రాజయోగం లభిస్తుంది. అంతేకాదు, మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ సంపద రెట్టింపవుతుంది. ముక్కోటి ఏకాదశి నాడు నిష్ఠతో పూజా నియమాలని ఆచరించే వారికి పుణ్యఫలముతో పాటుగా కార్యానుసిద్ధి చేకూరుతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అయితే ముక్కోటి ఏకాదశి నాడు ఉదయము 5 గంటలకే నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. తర్వాత పూజ గదిని శుభ్రపరిచి గడపకు పసుపు కుంకుమలు, తోరణాలు, ముగ్గులతో చక్కగా అలంకరించుకోవాలి. తలస్నానము చేసి తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. పూజకు వెంకటేశ్వర స్వామి ప్రతిమను సిద్ధం చేసుకోవాలి. పసుపు అక్షింతలు, తులసి దళములు, నైవేద్యానికి పాయసము, తామర పువ్వులు, రవ్వ లడ్డూలు, జామకాయలు సిద్ధం చేసుకోవాలి. మధ్యాహ్నము 12 గంటలలోపు పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీ పూజ గదిలో స్థలం కనుక ఉంటే ఒక పీఠం వేసుకొని వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను పెట్టుకోవాలి. మీరు ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని ఒక పసుపు రంగు వస్త్రాన్ని అక్కడ పరిచి బియ్యపిండితో పద్మం ముగ్గు వేసుకొని ఆ పద్మములో పసుపు కుంకుమలు వేసి దాని మీద వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవాలి. పసుపు కుంకుమలతో గంధంతో స్వామివారిని చక్కగా అలంకరించుకోవాలి. అలాగే తమలపాకులు పెట్టి ఆ తమలపాకులో ప్రమిదలు పెట్టుకోవాలి. ఎప్పుడు చేసే విధంగా మీరు ఇత్తడి ప్రమిదలు కాకుండా బియ్యపిండితో ప్రమిదలు చేసి పెట్టినట్లయితే ఇంకా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్రాలు 108 సార్లు జపించి అనంతరం దీపారాధన చేయాలి. ఇంట్లో చేసే దీపారాధనకు కొబ్బరి నూనెను వాడటం ఉత్తమం. పూజ చేసేటప్పుడు పూజలో వెంకటేశ్వర స్వామి ప్రతిమకి తులసిమాల సమర్పిస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. ఇంకా ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర దేవాలయాలను దర్శించుకోవడం శుభ ఫలితాలను ఇస్తుంది. మిగిలిన అన్ని రోజులు ఉపవాసం ఉండలేనటువంటి వారు ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. తద్వారా మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా భగవంతుణ్ణి దర్శించుకుంటే సకల పాపాలు, గ్రహదోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని నియమనిష్టలతో పూజిస్తే పుణ్యఫలముతో పాటుగా కార్యానుసిద్ధి చేకూరడంతో పాటు మీ కష్టాలన్నీ తీరుతాయని puranalu చెప్తున్నాయి. ముక్కోటి దేవతలు గోమాతలో ఉంటాయని పండితులు చెప్తున్నారు. అయితే ముక్కోటి ఏకాదశి నాడు గోమాతకు స్వయంగా మీరే ఆహారం తినిపిస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. యాలకుల మాలను సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీకు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఇంట్లో విపరీతమైనటువంటి ధనలాభాన్ని పొందుతారు. ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో పూజ చేస్తే మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. తద్వారా మీ కుటుంబమంతా ఎటువంటి కష్టాలు లేకుండా జీవిస్తారు. ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంట్లోనే అన్ని గదులకు ధూపం వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతాయి. తద్వారా ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా బయటకి పోతుంది. విష్ణువుకు జంతువులంటే చాలా ఇష్టం. విష్ణువును పూజించిన తర్వాత ఏదైనా జంతువుకి లేదా పక్షికి ఆహారం అందించడం చాలా శుభప్రదమని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. ఇంట్లో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. ఏ దేవుడిని పూజించినా మంత్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి పరిస్థితిలో విష్ణువు యొక్క అనుగ్రహం పొందటానికి ముక్కోటి ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీని వలన భగవంతుడు త్వరగా సంతోషిస్తాడు అని వేద పండితులు చెప్తున్నారు. విష్ణువు అనుగ్రహం పొందటానికి అరటి చెట్టు ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి.
విష్ణువు అనుగ్రహం కోసం అరటి చెట్టును పూజించడం చాలా శుభప్రదంగా చెబుతారు. విష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారని హిందూ పురాణాల్లో చెప్పబడింది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.